జ్యూస్ పీతే, జ్యూస్, జ్యూస్.
పట్టుకో, పట్టుకో, ఇక. పట్టుకో.
తాగుతావా chinnu ఇప్పుడు జ్యూస్? డాన్స్ చేసి, డాన్స్ చెయ్యి. డాన్స్ ఇక్కడే, ఇక్కడే, మళ్ళీ ఇక్కడే. chinnu, dance చెయ్యి, డాన్స్ చేయాలి. ఆ గిలాస్ తీసుకో నువ్వు అయితే. పిండి పోస్తుంది, తాగు. chinnu, నాకు ఇంత పోయాలి ఇప్పుడు. ఆ? chinnu, నాకు కూడా. సరేనా chinnu? నాకు పోయాలి కొద్దిగా. మీ బుజ్జికి పంపిస్తా వీడియో, సరేనా? ఈ ఆరెంజ్ జ్యూస్ తాగుతున్నా chinnu. నాకు పోస్తాడు chinnu వాడే.
రెండు కలిసి గ్లాస్ అవుతుంది.
గ్లాస్ అయితే?
మనం ఇప్పుడు అది తింటారు, అది తాగేస్తాం.
chinnu, నాకు పోయి chinnu, నాకు. ఏ chinnu, ఎప్పారావు. జ్యూస్ సుఖ తాగుతున్నా chinnu వాడు. వస్తాడా మరి జ్యూసు?
అలా ఎప్పుడు చూసిండు పాప పాప అంటాడు అంటే.
అయిపోవాలి మనకి ఎప్పుడైనా సరే, అయిపోతే ఇక అవుతాం. నాకు పోయా chinnu. అయిపోయిందా? chinnu తీ. ఇక అయిపోయిందా దింపడు ఇక చిన్నయ్య బాబు. అయిపోయింది, అయిపోయిందా chinnu? మళ్ళీ లేపు, లేపు. పట్టు గ్లాస్ పట్టు. పట్టు గ్లాసు.
ఇటు పడ్డదా?
గింజ పడ్డదా, గింజ పడ్డదా chinnu? నాకు పోయి chinnu. నాకు. నాకట.
కొంచెం అటు మామ.
ఇది దగ్గర.
మామకట కొంచెం ఇవ్వు.
ఆడు ఇయ్యడాడు, చిన్నుగాడు తాగుతాడు కానీ.
ఇయ్యడు.
రెండు గ్లాసులు తాగుతాడు.
మామకాయ అట మళ్ళీ, అదిట మళ్ళీ. మామకాయ చూడు. చూడు మామకాయ. గ్లాస్ తీయవా? గ్లాస్ తీయగా. అట్లా.
అట్లా అప్పుడప్పుడు ఇటు చూడు, ఇటు చూడు. అట్లా అది. నాకు ఇక్కడ ఇయ్యి.
సరే.
<laughs> చిన్ను, నాకు ఇయ్యవా?
గోవాకి ఇయ్యడు. వెజ్జి.
అయ్యో. ఎండ కొడుతుంది చిన్ను.
మామకాయ అటు చూడు.
ఇక్కడ చూడు చిన్ను.
మామకాయ చూడు. మామకాయ, మామకాయ. మామకాయ చూడు.
చిన్నుగాడు ఇప్పుడు నాకు ఇస్తాడు. పైకి రా. ఆ చిన్ను.
పోవాలిరా, ఉన్నది.
<laughs> పోతే మళ్ళీ ఏడుస్తాడు.
లేకుండదు.
నా వేడి చిన్ను.
పోయిందా?
ఉన్నది, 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 ఉన్నది. మంచిగా కూకో. నీకు ఇంటర్వ్యూ ఇస్తా. ఏం తాగుతావు చిన్ను? ఏం తాగుతావు? మంచిగా ఉందా తీయగా?
తాగు, ఇక తాగు, తాగు.
నాకు. అది.
పోతుందిరా.
తాగు, తాగు, నువ్వే తాగు, నువ్వే తాగు. నాకేమొద్దులే. ఎక్కడ పోతావు చిన్ను? అమ్మమ్మ పోయి పో. అమ్మమ్మ పోయి పో.
అక్కడిక్కడ పడతారు. ఎట్టుంది చూడు, పుల్లగా ఉందా తీయగా? అంతే.
<laughs>
నేను తాగనా?
నేను తాగితే ఏడుస్తుండు. మీ బుజ్జి పెట్టినా వీడియో? నాకు ఇక్కడ ఇచ్చాను.
అయిపోయింది. లేదని, లేదని.
నీ బజ్జీలు ఇప్పిస్తా సాయంత్రం, నీకు బజ్జీలు వద్దా? సరే, నీకు బజ్జీలు తేనే ఏం తేను.
అయిపోయింది ఇంకా.
చిన్ను, చిన్ను, ఇగో నీకు బజ్జీలు తేనే ఏం తేను ఇక సాయంత్రం. సరే, బాయ్. Hello, hello.
ఇప్పుడు పోయి సంచి చదువుతుందో, చదువుతుందో.
హలో. కిస్సు. మంచోని. డిషుమ్, డిషుమ్ కొట్టు. రైట్. మళ్ళా గుద్దు, మళ్ళా గుద్దు, కనపడలే. మళ్ళా గుద్దు. చిన్ను, డిషుమ్ కొట్టు.
ఏమంటున్నాను? కాదు, కాదు.
డిషుమ్ కొట్టవా? ఏమంటుందిరా?
ఇత్తు.
ఇత్తు పోయి చేసిన, డిషుమ్ కొట్టు.
డిషుమ్ ఆడ కొట్టు ఇట్ట.
డిషుమ్, డిషుమ్. అమ్మమ్మ పోయి ఇక. మీ బుజ్జి పంపిస్తుంది వీడియో.